వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. రాష్ట్ర ఉద్యోగులకు సంబంధించి పీఆర్సీపై బండి శ్రీనివాసరావు అయితే కీలక ప్రకటన చేశారు. మరి దానికి సంబంధించిన కొన్ని వివరాలు అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసండి. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అని నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది మీరు పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి వారితో, తోటి ఉద్యోగులతో ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. రాజ్ గ్రామీణ నీటి సరఫరా విభాగాల మెయింటెనెన్స్ ప్రాజెక్ట్ ఎస్టాబ్లిష్మెంట్ అమరావతి ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ డైరీల ఆవిష్కరణ కార్యక్రమం ఆదివారం గుంటూరు జిల్లా తెనాలిలో సంఘం కార్యాలయంలో జరిగింది. ఇక జేఏసీ నాయకుడు బండి శ్రీనివాసరావు గారు ముఖ్య అతిథిగా ఈ యొక్క సందర్భంగా హాజరై వాటిని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఉద్యోగులు తమ ఇబ్బందులను ఆయనకు వెల్లడించారు. సమస్యలను పరిష్కరించడానికి అన్ని మార్గాల ద్వారా ప్రయత్నం చేస్తామని, పీఆర్సీ అంశంలో సమ్మెకి వెళ్లాల్సి వస్తే సిద్ధంగా ఉండాలని బండి శ్రీనివాసరావు గారు అయితే ఈ యొక్క సందర్భంగా సూచించారు. ఇక ఉద్యోగుల పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. మరి వారి యొక్క సమస్యలన్నిటిపై కూడా చెక్ పెట్టేందుకు ఈ యొక్క నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. మరి ఉద్యోగులకు పీఆర్సీతో పాటు పెండింగ్ బకాయిలు, జీతాల సమస్యలు అతిపెద్ద సమస్యలుగా మారిన విషయం తెలిసిందే. వచ్చే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది ఫాలో అవుతూ ఉండండి. Thank you.